ఈరోజు దేవుని మాట కీర్తన గ్రంథము నూట నలభై మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనము. నీ యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను, ఉదయమున నీ కృపావార్తను నాకు వినిపింపము, నీ వైపు నా మనసునే నెత్తుకొనుచున్నాను, నేను నడవలసిన మార్గం నాకు తెలియజేయము. నీ యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను. నీ యందు, ఎవరి యందు నమ్మిక ఉంచాడు దావీదు? దేవుని యందు నమ్మిక ఉంచాడు. ఉదయం నీ కృపావార్త నాకు వినిపింపజేయము అంటున్నాడు. దేవుని యొక్క కృపావార్త అంటే ఏంటి? శుభవార్తలు, మంచి వార్తలు, ఆశీర్వాదకరమైన వార్తలు వినిపించే దేవుడు ఆయన. మరి అది వినాలి అంటే ఏం చేయాలి? చేతులెత్తి ప్రార్థన చేయడమే కాదు కానీ నీ వైపు నా మనసునే ఎత్తుకొంచున్నాను అని దావీదు భక్తుడు స్పష్టంగా చెప్తున్నాడు. మనసునే ఎత్తుకొంచున్నాడు అంట. ఇంకా మనసునే ఎత్తితే ఎన్ని ఆశీర్వాదాలు చెప్పలేము. మరి నువ్వు నేను కూడా మన చేతులతో పాటు ఏం చేయాలి? మన మనసును కూడా ఎత్తాలి దేవుని వైపు. నేను నడవలసిన మార్గం నాకు తెలియజేయము. మనం నడిచే మార్గము మార్గము ఇదే మార్గము అనుకుంటాము, కానీ ఆయన చూపే మార్గము వేరొకటిగా ఉంటుంది. అది తెలియజేయము అని దావీదు భక్తుడు అంటున్నాడు. మరి నీ జీవితంలో నా జీవితంలో మన మార్గము ఎటువైపు ఉంది? ఏ మార్గం వైపు నడవాలి? ఏ మార్గం వైపు నడవాలి? నువ్వేదైనా చేయాలి అనుకుంటావు, అది జరగదు. దేవుని మార్గము వేరొక విధానంలో ఉంటుంది. మరి ఆ మార్గం తెలియాలి అంటే మనం ఏం చేయాలి? మన మనసును ఎత్తుకోవాలి. ఉదయం నీ కృపావార్తను నాకు వినిపింపము. దేవుడు వినిపించాలి అంటే మనం ఏం చేయాలి? ఆయన గ్రంథాన్ని పట్టుకొని మనం ప్రార్థన చేసి గ్రంథాన్ని చదవాలి. మరి కృపావార్తను ఆయన వినిపించే దేవుడు. అలాగే పదవచనంలో నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారంగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము అని దావీదు భక్తుడు అంటున్నాడు. దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించునుగాక. నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారంగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము. మనము మన చిత్తానుసారంగా ప్రవర్తించడం కాదు కానీ దేవుని చిత్తానుసారంగా ప్రవర్తించడానికి బద్దులమై ఉండాలి. అలా నేర్చుకోవాలి. దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించునుగాక. ఆయన ఆత్మ ఎలా నడిపిస్తుంది? సమభూమి గల ప్రదేశమందు నడిపిస్తుంది.
దేవుని చిత్తానుసారంగా ప్రవర్తించడం అంటే దేవుని యొక్క ఆజ్ఞలను గైకొని ఆయన శాసనాలకు కట్టుబడి ఉండి ఆయనతో సహవాసం చేయడమే ఆయన చిత్తానుసారంగా ప్రవర్తించడం. ఆయనకు వ్యతిరేకంగా ప్రవర్తించడం అంటే ఇక చెప్ చెప్పేది ఏమీ లేదు. మన తలంపులు, మన క్రియలు, మన ఆలోచనలు, మన మాటలు ఇవన్నీ మన చిత్తానుసారము. ఈ రీతిగా కాకుండా దేవుని చిత్తానుసారంగా ప్రవర్తించి మన మనసును దేవుని వైపు ఎత్తుకుంటే దేవుడు ఏం చేస్తాడు? కృప ఉదయం కృపావార్తను వినిపించే దేవుడుగా ఉన్నాడు. నీ జీవితంలో ఆశీర్వాదాలు, సంతోషము, సమాధానము, దీవెనలు అవి నీ చెవులను చెవులకు వినిపింపజేస్తాడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమగల తండ్రి, కృపగల నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. నీ యందు నమ్మిక ఉంచి మా మనసు నీ వైపు ఎత్తుకునే కృపను వాక్యం వింటున్న మా అందరికీ అనుగ్రహించండి. కృపగల దేవా నాయన, ఈ యొక్క ముప్పై తారీఖు డిసెంబర్ ముప్పై తారీఖున నీ వాక్యము వినడానికి నువ్వు కృప చూపిన విధానాన్ని బట్టి వందనాలు చెల్లించుకుంటున్నాం. మా ప్రియులందరినీ ఆశీర్వదించి దీవించండి. మంచి ఆరోగ్యాలను అనుగ్రహించండి అయ్యా. చివరి రోజు నీ సన్నిధిలో గడిపి తండ్రి నువ్వు ఇచ్చే ఆశీర్వాదాన్ని పొందుకునే కృపను అనుగ్రహించండి. కృపగల దేవునికి ఎన్నో వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసు నామములో వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. ప్రైజ్.